ఇది పొద్దున పొద్దున్నే ఏమంచి వస్తున్నాడు? మొన్న దున్నిన డబ్బులే ఇలా సేనువి, ఇంకా అప్పుడే వస్తున్నాడు.
అన్నా పొలం దున్నేందుకు వస్తావా అన్నా?
వస్తా, రాక వస్తానా? ఆ పాత బాకాన్ని ఇచ్చేది ఉందా లేదా? మళ్ళా ఉద్దరేనా?
ఎంతైందా నాన్న లెక్క?
అబ్బో, ఇప్పుడు లెక్క చెప్తే గినా ఎంబడే కట్టేస్తావా?
ఏ అప్పు తీసుకునే డబ్బులు ఎప్పుడు కడతావురా? ఈరోజు సాయంత్రం కల్లా డబ్బులు ఇవ్వకున్నావు అనుకో.
అన్నా రెండు రోజులు కట్టేస్తానా, అందరూ చూస్తున్నారన్నా, మర్యాద పోతుందన్నా, ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా.
ఎన్ని రోజులు ఇట్లా తిప్పుకుంటావు నీ ఎంట? ఇంకా ఇప్పుడు అని కట్టకపోతే నీ ట్రాక్టర్ గుంజుకొని పోతా.
ఇంతకీ ఆయనకి ఎంత డబ్బులు ఇవ్వాలన్నా నువ్వు?
అన్నా మా నాన్న ఆరోగ్యం బాగాలేక యాభై వేలు అప్పు తీసుకున్నా అన్న, ఎంత టైట్ ఉందన్న వెనకొన్నాడన్న ఇప్పుడు.
అన్నా ఇప్పుడే బ్యాంకు పోయి యాభై వేలు డ్రా చేసుకుని వచ్చినా అన్నా, పట్టు.
అబ్బో, ఇప్పుడు లెక్క చెప్తే గినా ఎంబడే కట్టేస్తావా అన్నా? ఏ నమ్మకంతో ఇంత డబ్బులు ఇచ్చావన్నా నాకు?
అన్నా నువ్వు ఇన్ని రోజులు నేను డబ్బులు లేకపోయినా నా పొలాన్ని నేను నమ్మకంతో దున్నినావు అన్నా, అదే నమ్మకంతోనే నీకు నేను డబ్బులు ఇస్తున్నా అన్నా, పెట్టుకో అన్నా, కాదనకు.
ఈ ప్రపంచంలో మోసపోవడమే తప్ప మోసం చేయడం చేతకాని ఏకైక వ్యక్తి రైతే. అటువంటి రైతులను నమ్మి ట్రాక్టర్ తోలుతున్న ట్రాక్టర్ అన్నలకి మా ఈ వీడియో అంకితం.